ఈసారి ఇలా అడ్జస్ట్ చేసుకోండి. పార్టీ నేతలకు చంద్రబాబు హితవు. ఈ ఒక్కసారి ఒక్క ఛాన్స్ అట. ఒక కుటుంబానికి ఒకటే టికెట్. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఒక కుటుంబానికి ఒకే టికెట్ అని గట్టి సంకేతాలు ఇచ్చారు. అందులో ఒకే కుటుంబానికి మాత్రం మినహాయింపిచ్చారు. కింజారపు కుటుంబానికి ఒకరినే మినహాయిస్తూ మిగిలిన వారికి మాత్రం ఒక కుటుంబానికి ఒకే సీటు అంటూ క్లారిటీ ఇచ్చినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. పొత్తులు కుదురుతున్న నేపథ్యంలో కుటుంబాలలోని సభ్యులకు కాకుండా కొత్త వారికి అవకాశం ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధమయ్యారు. అందుకే సీనియర్ నేతలు కూడా తనకు సహకరించాలంటూ ఆయన ఇప్పటికే కొందరికి చెప్పినట్లు తెలిసింది. జగన్ను ఎన్నికల్లో ఓడించాలంటే కొందరు త్యాగాలు చేయక తప్పదని, అందులో ముఖ్యంగా సీనియర్ నేతలు కొన్ని కుటుంబాల వారు తన నిర్ణయానికి మద్దతు పలకాలని ఆయన ప్రత్యేకంగా కోరినట్లు చెప్తున్నారు. పార్టీ అధికారంలో లేనప్పుడు, కష్టకాలంలో ఉండగా ఉన్నప్పటికీ కొత్త వారికి అవకాశం ఇస్తే గెలుపు అవకాశాలుంటాయని, లేకుంటే చేజేతులా మళ్ళీ కొన్ని స్థానాలను కోల్పోవాల్సి వస్తుందని ఆయన పార్టీ సీనియర్ నేతలతో ఉన్నట్లు సమాచారం. అందుకే దాదాపు 6 కుటుంబాలకు ఒకే టికెట్ అని చెప్పారు. అందులో ఏ టికెట్ కావాలో మీరే నిర్ణయించుకోవాలని కూడా కొందరితో అన్నట్లు తెలిసింది. కొత్త వారికి అవకాశం ఇస్తే ఓట్లు కూడా పెరుగుతాయని ఆయన భావిస్తున్నారు. పరిటాల కుటుంబం రాప్తాడు, ధర్మవరం టికెట్లు అడుగుతుంది. అయితే ఈసారి రాప్తాడు నుంచి సునీతకు మాత్రమే అవకాశం ఇవ్వనున్నారు. జేసీ కుటుంబం కూడా 2 స్థానాలను కోరుకుంటుంది. అనంతపురం పార్లమెంటు పవన్ రెడ్డికి, తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గం జేసీ అస్మిత్ రెడ్డికి కావాలని కోరుతుంది. కానీ తాడిపత్రి టికెట్ మాత్రమే వారికి ఇవ్వనున్నారు. మరోవైపు కేఈ కృష్ణమూర్తి కుటుంబం పత్తికొండ, డోన్ టికెట్లను ఆశిస్తుంది. పత్తికొండ నుంచి కేఈ శ్యాంబాబు, డోన్ నుంచి కేఈ ప్రభాకర్ పోటీ చేయాలని భావిస్తున్నారు. కానీ కేఈ శ్యాంబాబు ఒకరికే టికెట్ను చంద్రబాబు కన్ఫర్మ్ చేయనున్నారు. ఇక ఉత్తరాంధ్రలో పూసపాటి అశోక్ గజపతిరాజు విజయనగరం పార్లమెంట్ సభ్యుడిగా ఆయన కుమార్తె అతిథి విజయలక్ష్మికి ఇవ్వాలని కోరుతున్నారు. కానీ అశోక్ గజపతిరాజుకు మాత్రమే విజయనగర పార్లమెంటు టికెట్ ఇవ్వనున్నారు. ఇక చింతకాయల అయ్యన్నపాత్రుడు కూడా తనకు నర్సీపట్నం, తన కుమారుడు విజయపాత్రుడికి అనకాపల్లి పార్లమెంట్ టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. కానీ అయ్యన్న పాత్రుడు ఒక్కరికి టికెట్ ఖరారు చేయనున్నారు. కానీ అదే సమయంలో టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు, శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడులకు మాత్రమే మినహాయింపు ఇచ్చారు. ఇలా సీనియర్ నేతలకు మాత్రమే కాకుండా ఫ్యామిలీ ప్యాక్ లేదని పొత్తుల కారణంగా కొన్ని స్థానాలను మిత్రపక్షాలకు, మరికొన్ని స్థానాల్లో కొత్త వారికి అవకాశం ఇవ్వాలన్నది బాబు నిర్ణయం. మరి ఏం జరుగుతుందో చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.